Krishna జిల్లా గుడివాడ రూరల్ మండలంలో టీడీపీ ఇన్ఛార్జి వెనిగండ్ల రాము పర్యటన. గుడివాడ నియోజకవర్గంలోని గంగాధరపురం చినఎరుకపాడులో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని టీడీపీ కార్యక్రమాలతో కలిసి రాము ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. గంగాధరపురం సెంటర్లో రాముకు టీడీపీ జనసేన పార్టీల శ్రేణులు ప్రజానీకం రాముకి ఘనస్వాగతం పలికారు. రాము భారతరత్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి పర్యటన ప్రారంభించారు. గంగాధరపురం గ్రామస్తులు టీడీపీ నేతలకు మంగళహారతులు, పూలమాలలతో ఘనస్వాగతం పలికారు. పర్యటనలో భాగంగా రాము పేద వికలాంగుడికి ట్రై సైకిల్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, జనసేన ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్, మండల టీడీపీ అధ్యక్షుడు వాసే మురళి, జనసేన అధ్యక్షుడు ఎంటూరి గజేంద్ర, జిల్లా కార్యదర్శి పేర్ని జగన్లతో పాటు పెద్ద సంఖ్యలో టీడీపీ జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
గంగాధరపురంలో బా బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాము ప్రకారం ఇంటింటికి తెలుగుదేశం అని అనే నినాదంతో మేము మేము గంగాధరపురంలో తిరగడం జరుగుతుంది. ఇక్కడ సమస్యలు చూస్తుంటే చాలా దారుణంగా ఉన్నాయి. రోడ్ల మీద రోడ్డు రోడ్డు అంతా డ్రైనేజే, డ్రై రోడ్డే డ్రైనేజే డ్రైనేజ్ రోడ్లాగా నడుస్తూ ఉంది. అక్కడికి తెలుగుదేశం ప్రభుత్వంలో వేసిన సిమెంట్ రోడ్లు మాత్రం ఉన్నాయి. అయినా కానీ సిమెంట్ రోడ్లు ఉన్నా కానీ వాటి మీద కూడా పూర్తిగా డ్రైనేజ్ డ్రైనేజీతో నిండిపోయి ఉంది. ఇంత దా ఇంత దుర్భరమైన పరిస్థితుల్లో మన దేశ మన దేశ ప్రజలు ఇంకా మాట్లాడాల్సి ఇంకా బ బతకాల్సి వస్తుందంటే ఇరవై ఒకటో శతాబ్దంలో తల దించుకోవాల్సిన విషయం. ఇంత దుర్మా ఇంత దుర్మార్గమైన పాలన అసలు ప్రపంచం ఎప్పుడూ చూడలేదు దీంట్లో. అదీకాక ఈరోజు ఈరోజు చూసుకుంటే మనకేమవుతుందంటే ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ సమస్యల మధ్యలో వచ్చి ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యే ఏం చేస్తున్నా అంటే ఉన్న ఆల్రెడీ ఎప్పుడో ఎప్పుడో కట్టేసిన బిల్డింగ్ని మళ్ళీ రీఓపెన్ చేసుకుంటా ఈ టైపులో హడావడి చేసుకుంటా తిరుగుతూ ఉన్నాడు. ఈ అది కూడా దానికి కూడా ఆల్రెడీ గొప్ప విషయం ఏంటంటే ఆల్రెడీ గుడివాడలో హౌస్ అరెస్టులు స్టార్ట్ అయిపోయినాయండి. ఈయన ఈయన పర్యటిస్తుంటే ఎంత దారుణం అంటే మన మోటూరు గ్రామం వెళ్ళినప్పుడు అందరినీ హౌస్ అరెస్టులు చేసి అక్కడ సభ గొప్పగా నిర్వహించానని చెప్పి అనుకుంటా ఉన్నాడు. ఈ ఇలాంటి సంస్కృతి చివరికి ఇట్లా వచ్చింది. ఎందుకంటే రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేదు. రేపొద్దున జ జగనన్న తిరిగినట్టుగానే ఈయన కూడా పరదాలు కట్టుకుని తిరుగుతాడేమో త్వరలో చూసుకోవాలి మరి ఇంకా. ఎందుకంటే జనాలు రోడ్ల మీద తిరగనిచ్చే పరిస్థితి ఎక్కడ కనపట్లేదు. ఎక్కడైనా మీరు చూస్తుంటే వెళ్ళిపోయి పోలీసులను పెట్టుకుని సభలు నిర్వహించుకుంటా హౌస్ అరెస్టులు చేసేసి సభ నిర్వహించి చాలా గొప్పగా చేశానని చెప్పి ఫీల్ అవుతా ఉండే పరిస్థితికి వచ్చాడు చివరికి. ఎప్పుడన్నా జరిగిందా గుడివాడలో హౌస్ అరెస్టులు చేయాల్సిన పరిస్థితి? ఒక ఎమ్మెల్యే మీటింగ్ పెడితే హౌస్ అరెస్టులు చేయాల్సిన పరిస్థితి ఎప్పుడన్నా జరిగి వచ్చిందా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇంత దారుణమైన పరిస్థితిలో గుడివాడ పడిపోయింది. ఇది సో ఇతనికి కూడా పరదాలు పరదాలు చుట్టుకుని వెళ్తాడు ఇక్కడి నుంచి. సో ఈ ఈ ఏదైనా కానీ ప్రజలందరూ ప్రజలందరూ కలిసి ఐకమత్యంగా పోరాడుతూ ఉన్నారు, వాళ్ళ బాధలన్నీ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే రోడ్డు మీదకి వస్తే ఎమ్మెల్యే కనపడితే బాధలు చెప్పుకుందామని చూస్తారు ఎవరైనా కానీ, అలాంటిది అలాంటిది కనీసం వాళ్ళకి చెప్పుకునే పరిస్థితి కూడా లేకుండా ఐదేళ్ళు అయిపోయింది, ఐదేళ్ళ నుంచి ఎటు దొరకలేదు. ఎలక్షన్ టైంలో వస్తారు కదా, ఇప్పుడన్నా సమస్యలు చెప్పుకుందామని ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అయినా కానీ ఏమాత్రం అవకాశం అనేది ఇవ్వకుండా తిరుగుతూ ఉన్నాడు ఎమ్మెల్యే. ఈ ఇతను పంపించే టైం వచ్చేసింది. మనం అందరం మనం అందరం ఇలాగే ఇంకొక మూడు నెలలు ఓపిక పడితే మన గవర్నమెంట్ తెచ్చేసుకుని మన మనం ఇక్కడ ప్రజా వ్యవస్థ ఏర్పాటు చేసుకుందాం మళ్ళీ. ఓకే, ఇక్కడ ఉన్న ప్రతి ప్రాబ్లంని నేను నేను సాల్వ్ చేసుకొస్తాను. రైతులే కాదు, ఉద్యోగస్తులే కాదు, రోడ్లే కాదు, డ్రైనేజీలే కాదు, కాలువ పూడికలే కాదు, ఇవన్నీ కూడా మా ఇవన్నీ కూడా వ్యవస్థలో ప్రతి వ్యవస్థ సక్రమంగా పని పనిచేసేటట్టుగా చేస్తానని చెప్పేసి అందరికీ మాటిస్తున్నాను. అంతేకాకుండా కనీసం పై ఐదేళ్లలో పదివేల ఉద్యోగాలు గుడివాడ వచ్చే వచ్చేటట్లుగా కృషి చేస్తానని చెప్పేసి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన.